MCTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రాష్ట్రంలో ఒంటరి మహిళలకు, వితంతువులకు పవన్ కళ్యాణ్ ఒక అన్నగా బాధ్యత తీసుకోవడం హర్షణీయమన్న Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary. Madanapalle Janasena party కార్యాలయంలో రాఖీ పౌర్ణమి సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఒంటరి మహిళలకు, వితంతువులకు రాఖీ కట్టి మేమున్నామని భరోసా కల్పించిన జనసేన నాయకులు. శ్రావణ మాస మూడో శనివారం సందర్భంగా madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు స్వామివారిని పెద్ద సంఖ్యలో దర్శించుకున్న భక్తులు గోవిందా గోవిందా అన్న నామస్మరణతో మారుమోగిన ఆలయ ఆవరణం. రాష్ట్రంలోని ఒంటరి మహిళలకు, వితంతువులకు పవన్ కళ్యాణ్ ఒక అన్నగా బాధ్యత తీసుకోవడం హర్షణీయమని Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో రాఖీ పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ జంకాల శివరం, నాయకులు సనావుల్లా, అడప సురేంద్ర పద్మ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామదాసు చౌదరి మాట్లాడారు. రాఖీ పౌర్ణమి సందర్భంగా ఒంటరి మహిళలకు, వితంతువులకు ఒక సోదరుడిగా నేను ఉన్నానంటూ పవన్ కళ్యాణ్ ముందుకు వచ్చి భరోసా ఇవ్వడం తమందరికీ గర్వంగా ఉందన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జనసేన నాయకులు, కార్యకర్తలు ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా వారి ప్రాంతాల్లో ఉన్న ఒంటరి మహిళలు, వితంతువులను పిలిచి రాఖీ కట్టి ఒక సోదరుడిగా భరోసా ఇవ్వాలన్న పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు నేడు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు.
నైట్ చూడనా?
ఉండు ఉండు ఉన్నా ఉండు.
మాకు నిన్న సాయంత్రం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్ నుంచి మాకు ఫోన్ వచ్చింది. ఏమనంటే ఆయన నియోజకవర్గం ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తున్నారో పిఠాపురంలో ఏ చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా చేయనటువంటి కార్యక్రమాలు ఆయన పిఠాపురంలో చేస్తా ఉన్నారు. ఇప్పుడు మన ఊర్లోనే మనకు తెలిసి ఎన్నో అనాథ బాలల ఆశ్రమాలు ఉన్నాయి, తెలుసు కదా మీకు. చైతన్య అనాథ బాలలని చాలా మంది తల్లి తండ్రి లేని వాళ్ళు, బజార్లో దొరికిన వాళ్ళు, కుప్పతొట్టుల్లో దొరికిన వాళ్ళందరినీ తీసుకొని వచ్చి వాళ్ళని సాకుతా ఉన్నారు. వాళ్ళని ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ ఎమ్మెల్యే కానీ, ఏ ఎంపీ కానీ పట్టించుకున్న చరిత్ర లేదు. పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఏ గవర్నమెంట్ కూడా పెన్షన్ ఇయ్యదు. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క అనాథ పిల్లలు అనద్దండి వాళ్ళని అని గవర్నమెంట్ గెజిట్లోనే మార్పు చేసినారు. అనాథలు అనే మాట తీసేసి దేవుని బిడ్డలు, భగవంతుని బిడ్డలు. సమాజంలో వితంతువులు అంటే భర్త చనిపోయిన వాళ్ళు, ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు, ఇంకా ముత్తైదువులు, వాళ్ళ దగ్గర కూడా ఏది మామూలుగా మన సమాజంలో కొన్ని మూఢాచారాలు ఇప్పటికీ ఉన్నాయి. అమ్మో మన మేడన పని మీద పోతా అంటే వితంతువులు ఎదురొస్తే మంచిది కాదు, వాళ్ళు ఎదురొస్తే అపశకునం జరుగుతుంది అని చెప్పనేసి ఒక మూఢాచారాలు ఉండేవి. ఇప్పుడు ఈ ప్రపంచంలో తల్లిని మించిన దైవం లేదు. మా తల్లి కూడా వితంతువుగానే చనిపోయింది. ఇప్పుడు అందరూ నా మీద నా పేరు చెప్పారు కానీ ఈ పూర్తి క్రెడిట్ మన agriculture market committee chairman Shivaram గారికే దక్కుతుంది.
రాఖీ పండుగ అంటే మన ఇంట్లో ఆడపడుచులు కావచ్చు, మన గ్రామంలో కావచ్చు, మన టౌన్లో కావచ్చు, అందరూ కూడా ఆడపడుచులు సంతోషంగా ఉండాలని ఈ సందర్భంగా మా అధ్యక్షులు, మా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి కోరిక. ఆయన కోరికను తీర్చేదానికోసమే మిమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిచి పిలిపించడం జరిగింది. మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వంలో వితంతువులందరికీ కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తూ ఉంది. అలాగే ఇప్పుడు ఆగస్టు పదహైదు తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం. మీరు మీరందరికీ బయట వేరే పార్టీలు చెప్తా ఉన్నాయి, ఏదో జిల్లానే అంట, ఈ madanapalle అంట, అట్లంతా కాదమ్మా. రాష్ట్రంలో ఎక్కడ ఎక్కడికి పోయినా కూడా ఆడపడుచులు వాళ్ళకి అది ఈ రాష్ట్రంలో ఎక్కడ పోయినా ఉచితంగానే ఉంటాయి. దాదాపు seventy to eighty percent buses, అంటే కొన్ని బస్సులు ఇంటర్ స్టేట్ ఉంటాయి, దాంట్లో మాత్రం దాంట్లో తప్ప మిగతా దాంట్లో అన్నింటిలో కూడా ఉచితంగానే మిమ్మల్ని ఎక్కడికైనా కూడా తీసుకోవడానికి అవకాశం ఉంది. మీరు గుడికి పోవచ్చు, తిరుమలకు పోవచ్చు, కనకదుర్గకు దర్శనానికి పోవచ్చు, ఎక్కడికైనా కూడా ఫ్రీనే ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు అందరూ సద్వినియోగపరచుకోవాలి. ముఖ్యంగా దాదాపు పన్నెండు వేల బస్సులు కొత్తగా కొంటున్నారు, తక్కువ వస్తాయి. ఎందుకంటే ఎప్పుడైతే ఆడపడుచులు ఫ్రీగా ప్రయాణం చేయాలనుకుంటారో అప్పుడు వాళ్ళ ప్రయాణాలు ఎక్కువ సాగుతాయి కాబట్టి కర్ణాటకలో కొంచెం ఇబ్బంది వచ్చింది, బస్సులు తక్కువై, వాళ్ళు కూడా ఫ్రీ బస్ అని చెప్పినారు కాబట్టి. సో ఆ ప్రాబ్లం రానికుండా డే వన్ నుంచి అంటే ఆగస్ట్ పదహైదు తారీఖు నుంచినే కూడా దాదాపు పన్నెండు వేల బస్సులు కొత్త కొని ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వము మీ అందరి కోసం కూడా ఇవన్నీ కల్పిస్తా ఉంది. మీరందరూ ఒకటే గమనించాల, ఎవరైతే మనకు మంచి చేస్తారో, ఎవరైతే మన బిడ్డలకు మంచి భవిష్యత్తు ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీరు ప్రియారిటీ ఇవ్వాల. అంటే వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి. వాళ్ళు బాగుంటే మనం బాగుంటాం, మన రాష్ట్రం బాగుంటుంది, మన దేశం బాగుంటుంది. ఈ సందర్భంగా అందరికీ మనవి చేస్తున్నాను. జై జనసేన.
అందరికీ నమస్కారం. ఈరోజు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. ముఖ్యంగా market yard chairman, Janasena party జిల్లా ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు అయినటువంటి శివరామన్న గారికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, తర్వాత మా రామదాస్ చౌదరి అన్న గారికి రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రామదాస్ చౌదరి అన్న ఆధ్వర్యంలో, శివరామన్న గారి ఆధ్వర్యంలో వితంతువులైన మహిళలకు ఒక అన్నగా, ఒక తమ్ముడుగా నేనుంటాను అనేసి, ఒక నీడలా ఉంటానని ఒక భరోసాతో వాళ్ళకి ఈ రాఖీ పౌర్ణమి సందర్భంగా ఈ చీరలు అందజేస్తున్నారు. Madanapalle లో ఏ నాయకుడు చేయని విధంగా అత్యంత వైభవంగా కానీ మా శివరామన్న, రామదాస్ చౌదరి అన్నగారు వితంతు మహిళ మహిళలైనటువంటి వారికి ఒక భరోసా ఉంటానని చెప్పేసి హామీ ఇస్తూ ఈ ప్రోగ్రామ్ని ఇంత విజయవంతంగా చేసినందుకు చాలా thanks.
ఈరోజు రక్షాబంధన్ సందర్భంగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు గంగారపు రామదాస్ అన్న గారి ఆధ్వర్యంలో మరియు శివరామన్న గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్క మహిళకి, అంటే వితంతువులకైతేనేమి, ఒంటరి మహిళలకైతేనేమి ఒక తోబుట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి నేనున్నా అని ఒక చిన్న భరోసా ఇవ్వాలనేసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆయనకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని సద్ది మన ఘనంగా జరుపుతున్నటువంటి మన గంగారపు రామదాస్ అన్న గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వెనక ముందు మనకు అన్న చెల్లో తమ్ముడో ఉంటారు అనమాట. ఈ ఒంటరి మహిళలకు కానీ మన వితంతులకు కానీ ఈ సొసైటీలో ఎవరు అండదండలు లేరని ఒక చిన్న బాధతో ఉంటారనమాట. అలాంటి బాధలు లేకుండా మన పవన్ కళ్యాణ్ గారు నేనున్నాను అనేసి ఒక భరోసానిచ్చే ఒక చిన్న ప్రయత్నం అనేసి మీ అందరికి తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమాన్ని తన భుజాలపైన వేసుకున్నటువంటి మన మన శివరామన్న గారికి మరియు మన అన్నగారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
శ్రావణ మాసం మూడవ శనివారం సందర్భంగా madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం నందు విశేష పూజలు నిర్వహించడం జరిగిందని ఆలయ అర్చకులు తెలిపారు. నేడు ఆలయంలో జరుగుతున్న పూజాది కార్యక్రమంలో పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. నేటి ఉదయం శ్రీవారికి పంచామృత అభిషేకం, నిత్య ఆరాధన, మహామంగళహారతి, సాయంత్రం ప్రాకారోత్సవం నిర్వహించడం జరిగిందన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చర్యలు చేపట్టామని వివరించారు. స్వామివారిని మాడవీధుల్లో వేద మంత్రోచ్చరణ మధ్య మంగళ వాయిద్యాలతో ఊరేగించారు. పెద్ద సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాన్ని స్వీకరించారు.
ఓం శ్రీయకాంతాయ కళ్యాణధేర్ధేర్తినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం నమో నారాయణాయ. madanapalle శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయనందు ఈరోజు శ్రావణమాసం శ్రావణమాసం సందర్భంగా మూడో శనివారం సందర్భంగా ఉదయం స్వామివారికి సుప్రభాతము, పంచామృత అభిషేకము, ఆరాధన, మహామంగళారతి, తీర్థప్రసాద వినియోగం జరిగినది. కావున భక్తాదులందరూ స్వామివారికి వచ్చి దర్శనం చేసుకొని సేవ కృపలు కావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈరోజు సాయంకాలం పౌర్ణమి సందర్భంగా అత్యంత వైభవంగా, అత్యంత విశేషంగా శనివారం వచ్చింది, మూడో శనివారం వచ్చింది పౌర్ణమి కాబట్టి అత్యంత విశేషంగా ఈరోజు సాయంకాలం గరుడోత్సవం ఉంటుంది. ఏడున్నర ఎనిమిది గంటలకి ప్రారంభమవుతుంది. కావున భక్తాదులందరూ వచ్చి స్వామివారి సేవలకి కృపలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో నారాయణాయ.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to news. Vishwa Hindu Parishad నూతన కార్యాలయాన్ని ఆదివారం ప్రారంభించడం జరుగుతోందని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు గట్టి రామ్మోహన్ తెలిపారు. నేడు madanapalle పట్టణం శాస్త్రి వీధిలోని వారి కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కార్యదర్శి సోంపల్లి సురేష్ బాబు, సహాయక కార్యదర్శి నాగప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు. madanapalle పట్టణంలోని శాస్త్రి వీధి నందు విశ్వ హిందూ పరిషత్ madanapalle శాఖ నూతన కార్యాలయాన్ని ప్రారంభించనున్నామని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర ప్రాంత ఉపాధ్యక్షులు ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి, కార్యదర్శి పర్రె కోటేశ్వరరావు హాజరవుతారని తెలిపారు. కావున హిందూ బంధువులు అందరూ ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని అతిథులు ఇచ్చే సందేశాన్ని ఆలకించి విజయవంతం చేయాలని కోరారు.
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ madanapalle సమితి నూతన కార్యాలయం ప్రారంభించబడుతుంది. ఈ నెల పదవ తేదీ ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఆదివారం ఉదయం పదకొండు గంటలకు ఈ బృహత్ కార్యాలయ ప్రారంభోత్సవానికి శారదా దత్తపీఠం స్వామీజీ గారు, విద్యాభినవ సుబ్రహ్మణ్యేశ్వర భారతీ స్వాముల వారు ఈ ప్రారంభోత్సవానికి విచ్చేస్తున్నారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర ప్రాంత ఉపాధ్యక్షులు శ్రీ ఎర్రం విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే విశ్వ హిందూ పరిషత్ దక్షిణాంధ్ర ప్రాంత కార్యదర్శి శ్రీ పరే కోటేశ్వరరావు గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. కావున యావత్ హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యాలయ ప్రారంభోత్సవానికి కుటుంబ సమేతులుగా విచ్చేయవలసిందిగా విశ్వ హిందూ పరిషత్ madanapalle తరఫున అభ్యర్థిస్తున్నారు. కావున యావత్ హిందూ బంధువులందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
నవోదయ నందు చదువుతున్న విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు వైద్య పరీక్ష నిర్వహించడం జరిగిందని ఈ పాఠశాల ప్రిన్సిపల్ దీప తెలిపారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని జవహర్ నవోదయ పాఠశాల నందు తిరుపతి స్విమ్స్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత మెడికల్ క్యాంపును ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, డాక్టర్లు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడారు. ప్రతి సంవత్సరం తమ పాఠశాల నందు విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా నేడు తిరుపతి స్విమ్స్ వైద్య బృందం ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులు ఈ వైద్య శిబిరంలో పాల్గొని వైద్య పరీక్షలు పొందడం జరిగిందన్నారు.
నమస్కారం. సో నేను నా పేరు ఎం గీత, ప్రిన్సిపల్, జవహర్ నవోదయ విద్యాలయ, వలసపల్లి, madanapalle, అన్నమయ్య జిల్లా. సో నేను ఈ స్కూల్లో ప్రిన్సిపల్గా పదవీ బాధ్యతలు చేపట్టిన తర్వాత పిల్లలందరికీను మెడికల్ టెస్టులు చేయించాలనే ఉద్దేశంతో స్విమ్స్ డైరెక్టర్ మరియు వైస్ ఛాన్సలర్ అయినటువంటి రవికుమార్ గారిని సంప్రదించడం జరిగింది. సారు ఎంతో సానుకూలంగా స్పందించి ఈ మెడికల్ క్యాంపుని మన విద్యాలయంలో పిల్లలందరికీ నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు వైద్య సేవలను ఇవ్వడానికని అంగీకరించారు. దానిలో భాగంగా ఈరోజు రెండవ శనివారము పేరెంట్స్ డే, ఈ రోజున ఈ మెడికల్ క్యాంపు ఎంతో సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. ఎంతోమంది డాక్టర్లు, డర్మటాలజిస్టులు, పీడియాట్రిషన్లు, చిన్నపిల్లల డాక్టర్లు, క్యాన్సర్ వైద్య నిపుణులు, అలాగే ఎండోక్రైనాలజిస్టులు, డర్మటాలజిస్టులు, అన్ని విభాగాల నుంచి డాక్టర్లు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. పదిహేను మంది డాక్టర్లు వచ్చారు. అలాగే అసోసియేట్ మెడికల్ స్టాఫ్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే క్యాన్సర్ అవగాహన సదస్సు కూడా నిర్వహించడం జరిగింది. ఈ క్యాన్సర్కి సంబంధించి పాప్ని పాప్స్మియర్ టెస్ట్, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ కానీ, లేదా గొంతు క్యాన్సర్ కానీ, లేదంటే లేదా మిగతా ఎటువంటి మ్యామోగ్రామ్ అంటే రొమ్ము క్యాన్సర్కి సంబంధించి అన్ని టెస్టులు ఇక్కడ జరపబడుతున్నాయి. నలభై సంవత్సరాల వయసు పైబడినటువంటి పేరెంట్స్కి మరియు మా స్టాఫ్లు కూడా బాగా వైద్య సేవలు అందుతున్నాయి. ఈ ఈ విధంగా మాకు ఈ వైద్య సేవల్ని మా స్కూల్కి ఇవ్వడం వల్ల మా పిల్లలు మరియు వారి యొక్క తల్లిదండ్రులు మరియు మా స్టాఫ్ కూడా చక్కగా వినియోగించుకున్నందుకు నేను మొట్టమొదటిసారిగా ఈ స్విమ్స్ డైరెక్టర్ అయినటువంటి రవికుమార్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జవహర్ నవోదయ ఇంటర్ మొదటి సంవత్సరం నందు ప్రవేశం ఉందని విద్యార్థులు దరఖాస్తు చేసుకోవాలని పాఠశాల ప్రిన్సిపల్ దీప కోరారు. నేడు madanapalle పట్టణ సమీపంలోని జవహర్ నవోదయ పాఠశాల ప్రిన్సిపల్ చాంబర్ నందు ఆమె విలేకరులతో మాట్లాడారు. ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశానికి సంబంధించి ఏడు సీట్లు ఉన్నాయని, ఆసక్తి గల విద్యార్థులు ఈ నెల పదవ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని కోరారు.
సో పదవ తరగతి విద్యార్థులు, పాస్ అయినటువంటి విద్యార్థులు రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో పదవ తరగతి పాస్ అయినటువంటి విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో కానీ లేదా ప్రైవేట్ స్కూల్ అయినా కానీ, వాళ్ళు ప్రైవేట్ స్కూల్ అయితే రికగ్నైజ్డ్ స్కూల్ నుంచి పాస్ అయిన విద్యార్థులు మన నవోదయ విద్యాలయంలో పదకొండవ తరగతి ప్రవేశం కొరకు మనము దరఖాస్తులు ఆహ్వానించడం జరిగింది. కాబట్టి మన అన్నమయ్య జిల్లాలోంచి అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందినటువంటి విద్యార్థులు పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులు స్టేట్ సిలబస్ అయినా సెంట్రల్ సిలబస్ అయినా ప్రైవేట్ స్కూల్ పిల్లలైనా లేదా గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి పిల్లలైనా సరే ఇందు మూలంగా అప్లై చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి వేకెంట్ సీట్స్, ఇక్కడ వేకెన్సీ ఉన్నటువంటి ఏడు సీట్లు ఉన్నాయి ఎంపీసీ బైపీసీలలో, వాటికి సంబంధించి దరఖాస్తులు కోరడమైనది. దీనికి చివరి తేదీ ఆగస్టు పదవ తేదీగా నిర్ణయించడం జరిగింది. అలాగే కామర్స్ మరియు ఎంఈసి గ్రూపులకు కూడా దాదాపుగా మన దగ్గర ఇరవై ఐదు వేకెన్సీస్ ఉన్నాయి. కాబట్టి ఆ వాటికి సంబంధించి కూడా పిల్లలు ఈ ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పదవ తరగతి పాస్ అయిన విద్యార్థులందరూ అర్హులే. అందరూ కూడా అప్లై చేయవలసిందిగా నేను మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. ధన్యవాదాలు.
పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం చిన్నమైన వారి లంక వద్ద శిథిలావస్థకు చేరిన వంతెన నిర్మాణ పనుల్ని త్వరలో చేపడతామని ప్రభుత్వ విప్ బొమ్మిడి నాయకర్ తెలిపారు. శుక్రవారం రాత్రి పట్టణానికి చెందిన ఘట్టం గణేష్ అనే విద్యార్థి కాలు కడుక్కునేందుకు నీటిలో దిగి ప్రమాదవశాత్తు కొట్టుకుపోయాడు. ఈ విషయాన్ని తెలుసుకున్న నాయకర్ సంఘటన స్థలాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు వంతెన శిథిలావస్థకు చేరడం వల్ల తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయంటూ వాపోయారు. స్పందించిన ఆయన నల్లి క్రిక్ డ్రైన్ తవ్వక పనుల్ని ప్రభుత్వం ఇరవై ఒక్క కోట్లు కేటాయించిందన్నారు. త్వరలో పనులు చేపడతామని, అందులో భాగంగా వంతెన నిర్మాణం కూడా చేపడతామని హామీ ఇచ్చారు.
వచ్చా ఈత వచ్చా?
ఆ కుర్రోడికి రాదది.
మరి రానప్పుడు ఎందుకు దిగాడమ్మా?
వాళ్ళేమో ఏదో వచ్చి అంటున్నారంట. ఆ.
ఏదో వచ్చినోడు మొలగడు, ఏమాత్రం వచ్చినా.
మీరు ఏమన్నా చిన్న చిన్న మోపెడ్లు పెట్టుకోవచ్చు. మీరు ఏంటంటే సపోజ్ మీరు చేపలు పట్టుకుని బయట అమ్ముకోవడానికి మోపెడ్స్ ఉంటాయి, కోల్డ్ స్టోరేజ్లు ఉంటాయి చిన్న చిన్నవి. మీకు ఏదో ఫోర్ వీల్స్ కూడా వ్యాన్లో కూడా మీకు గవర్నమెంట్ సబ్సిడీకి ఇస్తుంది మీకు. అంటే అందరికీ వచ్చే అనుకున్నాం అనుకున్నా ఇది అంటే ఊరి ఎక్కువ కాదు, ఇది చాలా.
బాబాయ్ పక్కన.
అంటే ఈ మత్స్యకార నాయకులు అయితే కూరల్లో ముక్కపడతారా?
అది ఎంత ఉందో ఇది ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళడం కలిసి
బాగా చెప్పారు. అయ్యి ధరలు ధరలు ఉండవేమో ఉడికి.
ధరలు అంటే
బాగా ఎక్కడికో ఉండేయండి. లేదా బోట్ అసలు వెళ్ళేది కదండి, తగిలిపోయి మెరకమల్ల తగిలిపోయి ఆ బోట్లు అసలు వెళ్ళి కదా.
బాగుండి.
ఇది ఇలా గడిపోతే అప్పుడు ఇది పడిపోద్ది, ఇది ఉండదండి.
ఇది ఉండదు. అది
అది వాళ్ళ వెళ్ళారు అక్కడ దగ్గరికి వెళ్ళకండి మీరు.
మీరు వారికి వెళ్ళకండి అమ్మ, అది పడిపోద్ది ఎప్పుడు.
పెదమైన లంక, పేరుపాలెం, చిన్నమైన లంక, సర్దు ఇవన్నీ మనం ఫిషింగ్ చేసుకోవాలంటే ఎక్కడండి?
మీ పేరు పని వెళ్ళకండి. మరి అక్కడ ఆ బ్రిడ్జి లేదు కదా అక్కడ. మరి అక్కడ మైనవల్లంకి బ్రిడ్జి మరి తవిందే మరి బ్రిడ్జి కట్టేశారు కదా, పడవ
నల్లిక్రికి తవ్వుతానంటున్నారు కదండి, అక్కడ వరకు వెళ్ళిపోద్దండి కింద నుంచి, మైనమల్లంకలో వెళ్ళిపోద్దండి.
మైనవల్లంకి వెళ్తుంది పేరుపాలెం.
మైనమల్లంక నల్లి క్రీక్తో ఎంతవరకు తవ్వుతా అంతవరకు.
అవును, ఇబ్బంది పడేది కూడా ఇక్కడ చుట్టుపక్కల మీకు మన వాళ్ళు ఇబ్బంది పడతారు.
మేము
మరి ఏదైతే ఇక్కడ బ్రిడ్జ్ నిర్మాణం చేయించాలన్న ఆలోచనతోటి మరి మేము అధికారంలో రా వెంటనే కూడా ఆ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే ఆటుపోట్ల వల్ల సముద్రానికి మరి వాటర్ అన్నది కూడా రావడం వెళ్ళడం అన్నది కూడా ఎక్కువ జరుగుతుంది. ఈ డ్రైనేజీ ఏదైతే బ్రిడ్జ్ అన్నది కూడా డ్యామేజ్ అవ్వడం వల్ల కూడా ఉన్న ఏదైతే ఉన్న అక్కడ పంపులు ఉన్నాయో అవి చిన్నపాటి ఉండడం వల్ల ఆ వాటర్ ఫ్లో ఎక్కువైపోయి ఇక్కడ సుడిగుండాల కింద వచ్చి ఏదన్నా జరగరాని పరిస్థితి జరిగితే కనుక ప్రాణాంతకరంగా ఇబ్బందిగా ఉంది. కాబట్టి దానికి ఎక్కడా కూడా ఇబ్బంది ఉండకూడదన్న ఆలోచనతోటి మేము డిపార్ట్మెంట్ కూడా రివ్యూ గతంలో కూడా రివ్యూ పెట్టాం. అదేవిధంగా కూడా మేము ఏదైతే స్థానికంగా ఉన్నటువంటి మాకు మనకి పక్కన ఉన్నటువంటి మంత్రి గారు కూడా ఇరిగేషన్ మంత్రి గారి నోటీసులో కూడా పెట్టి ఏదైతే ఈ నల్లి క్రీక్ సంబంధించి ఆల్రెడీ ఎందుకంటే గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నప్పుడు కూడా పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా ఆ రోజున కొంత డీసిల్టింగ్ కూడా అక్కడ వర్క్ జరిగింది నల్లి క్రీక్ సంబంధించి. దానివల్ల కూడా ఏంటంటే ఇటు ఆటుపోట్ల వల్ల కూడా ఇక్కడున్న రైతాంగం కూడా అగ్రికల్చర్ నుంచి కొంత అవ్వచ్చు, అదేవిధంగా ఆక్వా అవ్వచ్చు, రైతాంగం రొయ్యల రైతులు కూడా ఇక్కడ నష్టపోయే పరిస్థితి ఉంది. వాటిలన్నీ కూడా చెరువులు చేసుకునే పరిస్థితులు వాళ్ళందరికీ మునిగిపోయి ఈ ఆటుపోట్ల వల్ల కూడా అక్కడ ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వారందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఇక్కడ త్వరలోనే ఆల్రెడీ మంత్రి గారు కూడా నోటీసులో పెట్టాం. దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతోటి ఇక్కడ కూడా ఈ వరకు నల్లి క్రీక్ అన్నది డీసిల్టింగ్ వర్క్ జరుగుతుంది. అలాగే బ్రిడ్జి నిర్మాణం కూడా జరిగే పరిస్థితి ఉంది కాబట్టి మనం ఇంకా త్వరగా కూడా ఇక్కడ ఉన్న రైతాంగానికి కానీ ఇక్కడ ఉన్న ప్రజలకు కానీ, అదేవిధంగా ఇక్కడ ఏంటంటే చిన్నమైన వాళ్ళకి పేరుపాలెం బీచ్కి వెళ్ళడానికి కూడా దారి ఉంది కాబట్టి ప్రజలు కూడా ఎక్కువ ఫ్లోటింగ్ పెరుగుతుంది కాబట్టి ఇక్కడ బ్రిడ్జ్ అన్నది కూడా నిర్మించుకునే విధంగా కూడా మేము సహకరిస్తామని చెప్పి సందర్భంగా మరి తెలియజేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. రాష్ట్రంలో ఒంటరి మహిళలకు, వితంతువులకు పవన్ కళ్యాణ్ ఒక అన్నగా బాధ్యత తీసుకోవడం హర్షణీయమన్న Janasena party Rayalaseema co convener Gangarapu Ramadasu Chowdary. Madanapalle Janasena party కార్యాలయంలో రాఖీ పౌర్ణమి సందర్భంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఒంటరి మహిళలకు, వితంతువులకు రాఖీ కట్టి మేమున్నామని భరోసా కల్పించిన జనసేన నాయకులు. శ్రావణ మాస మూడో శనివారం సందర్భంగా madanapalle పట్టణంలోని శ్రీ ప్రసన్న వెంకటరమణ స్వామి ఆలయం నందు స్వామివారిని పెద్ద సంఖ్యలో దర్శించుకున్న భక్తులు గోవిందా గోవిందా అన్న నామస్మరణతో మారుమోగిన ఆలయ ఆవరణం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.